నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Anantapuram లో ఓ యువతి దారుణ హత్యకు గురయ్యింది. ఇంటి నుంచి వెళ్లి అదృశ్యమైన బిడ్డ 4 రోజుల తర్వాత రోడ్డు పక్కన విగత జీవిగా పడి ఉండటాన్ని చూసి తల్లిదండ్రులు తట్టుకోలేకపోయారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం Anantapuram లోని రామకృష్ణ కాలనీకి చెందిన ఎరుకుల తన్మయి 20 సంవత్సరాలు, ఇంటర్ పూర్తి చేసి ఇంట్లోనే ఉంటుంది. ఈ నెల 3న ఇంటి నుంచి వెళ్లి తిరిగి రాలేదు. మర్నాడు కుటుంబ సభ్యులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు యువతి తల్లిదండ్రులు ఇచ్చిన ఆధారాల మేరకు రాయదుర్గానికి చెందిన ఒక యువకుడిని అనుమానితుడిగా గుర్తించి విచారించారు. 7వ తేదీ రాత్రి కూడేరు మండలం గోట్కూరుకు సమీపంలో జాతీయ రహదారి పక్కన ముళ్ల పొదల్లో ఓ యువతి అనుమానాస్పద స్థితిలో చనిపోయి ఉన్నట్లు గుర్తించిన తన్మయి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. వారు చూసి ఆ మృతదేహం తమ కుమార్తెదేనని గుర్తించారు. ఆమె తలపైన బలంగా కొట్టి హత్య చేసినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. వైద్యుల నుంచి పోస్టుమార్టం నివేదిక అందాల్సి ఉంది. తన్మయి హత్యకు కారకులుగా అనుమానిస్తూ ఉన్న ముగ్గురు యువకులను పోలీసులు విచారిస్తూ ఉన్నట్లు తేలింది. వారిలో ఫెర్రర్ నగర్కు చెందిన నరేష్ నేరాన్ని అంగీకరించినట్లుగా తెలుస్తూ ఉంది. Anantapuram లో జరిగిన తన్మయి హత్య కేసులో నిందితులను కఠినంగా శిక్షిస్తామని చెప్పి మంత్రి నారా లోకేష్ గారు హెచ్చరించారు. బాధిత కుటుంబానికి అండగా ఉంటామని ఆయన ఒక ప్రకటన చేశారు. దుండగుల రాక్షస ప్రవృత్తితో బాలికను హత్య చేయడం షాకు గురి చేసింది. కూటమి ప్రభుత్వంలో ఉన్మాదులకు, సైకోలకు తావు లేదని చెప్పేసి మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.